Hi hello, welcome to GRTV. సంవత్సరానికి 1000 కోట్లు పెట్టి 3-4 ఏళ్లలో కాలేజీలని పూర్తి చేసుకోకుండా ప్రైవేట్ చేస్తానంటున్నాడు చంద్రబాబు. పైగా PPP అంటే ప్రైవేటు కాదు అంటున్నారు. ప్రభుత్వ ప్రాపర్టీ మీద ప్రైవేటు పెత్తనమే PPP అంటే అని సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు.
మొత్తం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసి ఫైనాన్షియల్ క్లోజర్ టైఅప్ చేశాడు, ఆల్రెడీ ఫండ్స్ రిలీజ్ ఖర్చు పెట్టినాక నువ్వు అంతా చేస్తే సంవత్సరానికి ఒక 1000 కోట్లు పెడితే 4-5 ఏళ్లలో కంప్లీట్ అయ్యేదానికి మొత్తం కాలేజీలన్నీ కింది బయట ప్రైవేట్కి చేసేస్తారన్నాడు. పైగా ఆయన అంటున్నాడు PPP అంటే ప్రైవేట్ కాదంట. మరి ఏందో అర్థం కావట్లే. పీపీపీలో ప్రైవేట్ కాకపోతే మరి యాజ్ it is ఎందుకు నడపవు? పైగా నేను ఉచితంగా వైద్యం ఇస్తానంటే అడ్డం పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ నిజంగా గన ప్రభుత్వ ఇప్పుడు పెట్టిన వైద్య కళాశాలలకు, అక్కడ అనుబంధంగా ఉండే ఆసుపత్రులకు ఇప్పుడు PPP పద్ధతికి అసలు ఏమీ తేడా లేకపోతే నువ్వు మార్పు ఎందుకు? ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు కానీ వాళ్ళు లాభం ఆశించకుండా ఎందుకు వస్తారు? ఒకవేళ లాభం ఆశించకుండా వాళ్ళు వచ్చారనుకుంటే నువ్వు కాంట్రాక్ట్లో మరి అది పెడతావా? ఇందులో ఒక్క నయా పైసా తీసుకోరు, పూర్వం ఎట్లా నడుస్తుంది అట్లా నడుస్తుంది అని పెట్టగలవా? పెట్టి వాళ్ళతో సంతకాలు తీసుకోగలవా? అయినా సరే దబాయిస్తాడు ఆయన చంద్రబాబు నాయుడు, ఎందుకంటే తను ఏది మాట్లాడితే అది ప్రచారం లేక వెళ్ళిపోతుందని. ఎవరికి అంత ఓపిక ఉండదు. PPP అంటే అంతా పబ్లిక్ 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 అని అనుకుంటారు అని ఆయన అనుకుంటాడేమో తెలియదు. నేను నిన్న ఎవరు అంటున్నారు PPP అంటే ఏం లేదు, పబ్లిక్ దీని మీద ప్రైవేట్ పెత్తనము అని, పబ్లిక్ ప్రాపర్టీ మీద ప్రైవేట్ పెత్తనము అని. కరెక్ట్. అంటే అప్పనంగా తీసుకెళ్ళి ప్రభుత్వ భూమి, ప్రభుత్వ బిల్డింగ్లో ప్రభుత్వానికి సంబంధించినవో అవన్నీ అప్పచెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకొని, ఇవి టెండర్ల ప్రక్రియ కూడా మొదలైంది. వచ్చింది మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఐదు పార్టీలు వచ్చినట్టు, అంటే ముందే డిసైడ్ అయిపోయినట్టుంది, ఫలానా ఫలానా వాళ్ళకు, ఫలానా ఫలానా వాళ్ళకు, ఫలానా ఫలానా వాళ్ళకు. సో వీళ్ళు ఈ ల్యాండ్ బిల్డింగ్లు వాడుకొని వాళ్ళ బిజినెస్ లాగా వాళ్ళు ప్రమోట్ చేసుకొని వాళ్ళు వర్ధిల్లుతారు. ఈ పక్క ప్రజలు ఎవరైతే వైద్యం కోసం దీని మీద డిపెండ్ అయి ఉంటారో వాళ్ళు అగచాట్లు పడాల్సిందే. ఒక్కసారి దేశంలోనే ఇంత పెద్ద ఎత్తున మనకు ముందు ఉన్న 12, ఇది ఒక 17, బహుశా ఇంకెక్కడా లేవు ఇంతగా వైద్య విద్యకు సంబంధించిన కళాశాలలు కానీ ఇన్ని మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు ఎక్కడ, ప్రతి పార్లమెంటుకు ఒకటి. ఇప్పుడు ఉన్న వాటిని లెక్కలేకేసుకుంటే ఒక చోట 2 కూడా వస్తున్నాయి. ఇది కాక జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మన గిరిజన ప్రాంతాల్లో అక్కడ కన్స్ట్రక్ట్ చేశారు రిమోట్ ఏరియాలో ఆల్రెడీ. ఇవిగా క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్లు ఇవి మొత్తం రాష్ట్రం మొత్తం దేశానికే తలమానికంగా ఒక వైద్యానికి మెడికల్ ఫీల్డ్కి సంబంధించి హబ్గా తయారయ్యేదాన్ని చంద్రబాబు నాయుడు ఈరోజు మొత్తం వెనక్కు కొట్టేస్తున్నాడు కంప్లీట్. అది విధ్వంసం, ఈయన చేస్తున్న విధ్వంసం. అయితే దురదృష్టవశాత్తు ఆయనకున్న మీడియా పవర్తో ఆయన విధ్వంసకారుడే, అందరినీ ఎదుటోళ్ళని విధ్వంసకారులు అంటారు. ఇప్పుడు అదే ప్రచారం చేస్తున్నాడు. దీని మీద ఇప్పటికే ప్రజల్లో చైతన్యం బాగా ఉంది. ఒక మన పెద్ద బ్రహ్మాండమైన వైద్య మెడికల్ హబ్ తయారు అవుతున్న స్టేట్ను దాని నుంచి వెనక్కు తీసుకొని మళ్ళీ ప్రైవేటు వ్యాపారుల చేతిలో దీన్ని పెట్టాలనే ఆలోచనను ఆయన విరమించుకునేంత వరకు ఒత్తిడి తీసుకురావడానికి రాష్ట్ర ప్రజలందరి సహకారం కావాలి. ఇది మన భవిష్యత్తుకు సంబంధించింది, అందరూ రియలైజ్ కావాలి. దీంట్లో పార్టిసిపేట్ చేయాల్సింది అన్ని వర్గాల ప్రజలకు, అన్ని ప్రజా సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు ఆహ్వానిస్తున్నాం, పిలుపునిస్తున్నాం. ఇది రాజకీయాలకు సంబంధించిన వ్యవహారం కాదని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చెప్పారు. ఇది రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించింది, మన జీవితాలకు సంబంధించింది. కాబట్టి అందరూ చేయి చేయి కలపాల్సిందిగా కోరుతూ, అందులో భాగంగా ఇప్పుడు ఈ అక్టోబర్ 28వ తేదీ ఏదైతే ర్యాలీలు జరుగుతాయో బాగా పాల్గొనాల్సిందిగా అన్ని వర్గాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. వాటిని సక్సెస్ చేయాల్సిందిగా. అది ఎంత గట్టిగా గొంతు వినపడితే ఆ ప్రెషర్ అంతగా ఉంటుంది, వెనక్కు తీసుకోక తప్పదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.